Vizianagaram జిల్లాలో Babametta కాలనీలో ఉన్నటువంటి మత్తు నుండి Vimukthi కేంద్రం. ఈ మత్తు నుండి Vimukthi కేంద్రం Society for Education and Environment Development SEED organization ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కేంద్రంలో ఎవరైతే ఆల్కహాల్కు, డ్రగ్స్కు బాగా ఎడిక్ట్ అవుతారో అలాంటి వారిని 30 రోజులు రెసిడెన్సీలో ఉంచి వారికి ప్రత్యేక కౌన్సిలింగ్ ఇస్తారని SEED organization councillor Vijaya Nirmala తెలియజేశారు. ఈ 30 రోజులు కౌన్సిలింగ్ క్లాసులు చెప్పి ఎటువంటి రుసుము కూడా తీసుకోకుండా వీళ్ళకు ఉచితంగా కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. వసతి కూడా కల్పిస్తున్నారని తెలియజేశారు. ఆల్కహాల్ ఎడిక్ట్ అవుతారు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబాలకు కూడా కౌన్సిలింగ్ ఇస్తారని తెలిపారు. ఈ Vimukthi కేంద్రంలో జాయిన్ అయినటువంటి వారికి మెడికల్ ట్రీట్మెంట్తో పాటు సైకలాజికల్ ట్రీట్మెంట్ కూడా ఉంటుందని తెలియజేశారు. ఈ ట్రీట్మెంట్ డాక్టర్ న్యూరాలజిస్ట్ కూడా అందుబాటులో ఉంటారు. కౌన్సిలింగ్కి వ్యక్తికి మరియు కుటుంబ సభ్యులకు కౌన్సిలింగ్ ఇస్తారు. ఈ Vimukthi సెంటర్లో జాయిన్ అయిన వాళ్ళు 30 రోజులు కౌన్సిలింగ్ తీసుకున్న తర్వాత వీళ్ళు 2 సంవత్సరాల వరకు ఆ వ్యక్తిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారని తెలియజేశారు.
పేరు విజయ నిర్మల. నేను Vimukthi సీడ్ ఆర్గనైజేషన్లో కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. ఈ Vimukthi centre alcohol de addiction centre. ఎవరైతే ఆల్కహాల్కి, డ్రగ్కి ఎడిక్ట్ అయిపోతారో అలాంటి వాళ్ళని 30 డేస్ రెసిడెన్షియల్గా ఉంచి ఉచితంగానే ట్రీట్మెంట్ మరియు కౌన్సిలింగ్ క్లాసెస్ నిర్వహించడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ఎలాంటి పేమెంట్ తీసుకోవడం అనేది జరగదు. అయితే వీళ్ళకి కౌన్సిలింగ్తో పాటుగా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ట్రీట్మెంట్లో medical treatment ఉంటుంది, అలాగే psychological treatment కూడా ఉంటుంది. దీనికి మెడికల్ ట్రీట్మెంట్కి డాక్టర్ గారు, న్యూరో సైకాలజిస్ట్ మనకి అవైలబుల్గా ఉంటారు. పేషెంట్లను చూడటం అనేది జరుగుతుంది. అలాగే కౌన్సిలింగ్ క్లాసెస్ వ్యక్తికి ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ 30 డేస్ ట్రీట్మెంట్ని పూర్తి చేసుకున్న తర్వాత 2 ఇయర్స్ మన దగ్గర ఫాలోఅప్ ఉంటుంది. వాళ్ళు 2 ఇయర్స్ ట్యాబ్లెట్ వాడటం అనేది జరుగుతుంది. ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే వాళ్ళు ఎలాంటి మత్తు పానీయాలు కానీ పదార్థాలు కానీ లోను కాకుండా ఉంటారనమాట. అలాగే మెడికల్ పరంగా ఆ రకంగా ఈ 30 డేస్ వాళ్ళు సంసిద్ధం చేయడం అనేది జరుగుతుంది. మైండ్ అలాగే వాళ్ళ బాడీని వాళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి టెస్టులు చేయడం అనేది జరుగుతుంది. డైరెక్ట్ ట్రీట్మెంట్ అనేది కొనసాగించము. వాళ్ళు ఏ పరిస్థితిలో వచ్చారు, ఎలా ఉన్నారు, ఏంటి అనేది మెడికల్ టెస్ట్ రిపోర్ట్ల ద్వారానే వాళ్ళకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే వాళ్ళు ఏ రకంగా ఈ ఆల్కహాల్కి గురి అయ్యారు, దాని పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ఫ్యామిలీ మెంబర్స్కి వివరిస్తాయి. ఈ 30 డేస్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళ పట్ల వీళ్ళు ఎలాంటి కేరింగ్ తీసుకోవాలి, ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలి, ఫుడ్, మెడిసిన్ పరంగా, అలాగే మెంటల్గా వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి అనే విషయాల్ని ఫ్యామిలీ మెంబర్స్తో మేము మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు Vimukthi సెంటర్ 2010 నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు కూడా 2232 మంది క్లయింట్స్ జాయిన్ అవ్వడం జరిగింది. ఎవ్రీ మంత్ మాకు 15 బెడ్స్ అవైలబుల్ ఉంటాయి. తర్వాత ఎవరైనా అంటే ఇప్పుడు 2 ఇయర్స్ ముందు ఎవరైనా కూడా ఒకవేళ ఆల్కహాల్కి లోనట్లయితే అలాంటి వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్న క్రమంలో అలా తెలిసినట్టయితే అలాంటి వాళ్ళని కూడా మన దగ్గర ఉంచి వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ ఒక 10 డేస్ ఉంచి ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ కౌన్సిలింగ్ క్లాస్ కంటిన్యూ చేయడం అనేది జరుగుతుంది. ఈ కౌన్సిలింగ్ క్లాసెస్ కూడా మార్నింగ్ రీఎడ్యుకేషన్ సెషన్స్ అంటాము, ఆఫ్టర్నూన్ గ్రూప్ థెరపీ. అంటే ఏవైతే వాళ్ళు ఏ విషయాల్ని అలసత్వం చేసి ఈ వ్యసనం వైపు లోనయ్యారో ఆ విషయాన్ని గుర్తు చేయడం, ఎందుకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, నెక్స్ట్ మన లైఫ్ ఏంటి, ఫ్యామిలీ ఏంటి, చిల్డ్రన్స్ లైఫ్ ఏంటి, ఇలాంటి విషయాలన్నిటి కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ బుర్రలోకి ఎక్కించడం అనేది జరుగుతుంది. ఇది ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. వాళ్ళు మారాలని వచ్చారు కాబట్టి వాళ్ళ మైండ్ని చేంజ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. అలాగే గ్రూప్ థెరపీలో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు ఏంటి, వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్లానింగ్ ఏంటి, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఫ్యామిలీ నుండి ఎలాంటి సపోర్ట్ కావాలనుకుంటున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ గేమ్స్ కండక్ట్ చేయడము, యోగా క్లాసెస్ కండక్ట్ చేయడము జరుగుతుంది. అయితే ఇది సెంటర్ పరంగా చేసే కార్యక్రమాలు. అవుట్డోర్గా ఏంటంటే మేము అవేర్నెస్ క్యాంప్ కండక్ట్ చేస్తాము స్టూడెంట్స్కి, అలాగే విలేజ్ లెవెల్లో పబ్లిక్కి కండక్ట్ చేయడం అది జరుగుతుంది. ఈ సెంటర్ యొక్క ట్రీట్మెంట్ ప్రాసెస్ ఏముంటుంది, ఎలాంటి వాళ్ళు రావచ్చు, ఏంటి, ప్రభుత్వం ఏ రకమైన సదుపాయాలు కల్పిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా కాలేజెస్, స్కూల్స్, అలాగే అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా వివరించడం అనేది జరిగింది. మాకు ఇప్పటి వరకు కూడా డిపార్ట్మెంట్ సపోర్ట్ కూడా ఉంది. పోలీస్ డిపార్ట్మెంటు, లీగల్ డిపార్ట్మెంటు, అలాగే సచివాలయ ఎన్ఎస్ మెంబర్స్, ఎంఎస్పీలు వీళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ చేసి వాళ్ళ దగ్గరికి వచ్చిన కేసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా దగ్గరికి పంపించడం, కౌన్సిలింగ్ అవసరమైనప్పుడు, అలాగే ట్రీట్మెంట్ అవసరమైనప్పుడు మహిళా పోలీస్ స్టేషన్ నుంచి, దిశ నుంచి కూడా మాకు క్లయింట్స్ రావడం అనేది జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇది ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా మనకి క్లయింట్స్ వచ్చారు. ఇప్పుడు 15 ఇయర్స్ అయిపోయింది కాబట్టి సెంటర్ ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళకి చెప్పి తీసుకొని రావటం జరుగుతుంది. అందుకు క్లయింట్స్ చాలా అంటే వాళ్ళ ఇంటి దగ్గరే సగం మోటివేషన్ చేసి రావటము, అలాగే ఇక్కడ ఉండ ట్రీట్మెంట్ తీసుకోవడము, వాళ్ళ లైఫ్ వాళ్ళ ఫ్యామిలీస్తో చాలా హ్యాపీగా ఉండటం అనేది జరుగుతుంది. దానివల్ల మాకు ఎక్కువ క్లయింట్స్ రావటం అనేది జరుగుతుంది. అది కూడా ఒకవైపు.
ఈ సెంటర్ వల్ల చాలా మందికి ఉపయోగం ఉంది. చాలా మంది కూడా రావటము, ట్రీట్మెంట్ తీసుకోవడం. ఒకటి, ఆల్కహాల్ తీసుకోవడం అనేది అదొక పెద్ద నేరము, తప్పు అనేది కాదు. అదొక ఒకసారి తెలుసు తెలియక అలవాటుకి లోనైపోయిన తర్వాత అటు నుంచి బయటికి రావడానికి వాళ్ళకి అవగాహన ఉండదు, తెలీదు ఎలా రావాలి ఏంటనేది. ఇక్కడికి వన్స్ వచ్చిన తర్వాత ఏంటంటే ఎలా దాని నుంచి బయటపడవచ్చు అనే మార్గాన్ని అయితే చూపించడం అనేది జరుగుతుంది. దీని పేరు Vimukthi ఉంది. అలాగే వ్యసనం నుంచి విముక్తి పరుల్ని చేయడమే దీని ఉద్దేశం.
ఓకే.